ఒక సర్వే ఏజెన్సీ. ప్రజెంట్ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు ఎక్కువగా వాళ్ళకన్నా వయసులో ఉన్న పెద్దవాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటున్నారు. అలాగే మీరే చూడండి, నేను చెప్పాను.
Okay, 70% of the, I mean, I don't know when the percentage, certain maximum percentage of the boys or men like people, like women who are 35 plus.
Okay.
అంటే ఏమడుగుతున్నాడంటే ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో 20 నుంచి 25 సంవత్సరం గల పిల్లలు, ముఖ్యంగా అబ్బాయిలు, వాళ్ళకన్నా పెద్దవాళ్ళు అంటే ఒక 30-35 ఏజ్ ప్లస్ అంటే మ్యారీడ్ వాళ్ళే ఉంటారు, వాళ్ళతో ఎక్కువ రిలేషన్ పెట్టుకుంటున్నారు. దీని గురించి ఈయన కొంచెం మొహమాటంగా అడిగినట్టుగా అడిగారు ఈ యాంకర్. దానికి ఈవిడ ఎలా మాట్లాడారో చూడండి.
Okay, it's a people who are 20 also. People who are 20, 25, these boys,
Like, as in sexually?
I mean, not sexually, they have this lust towards women.
అదే లస్ట్ అంటే అదేగా.
అంటే
లస్ట్ ఉంది, అది లవ్ కాదు లస్ట్.